రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ నార్కల్ చైర్మన్ మరియు సెక్రటరీ ఆదేశాల మేరకు చైల్డ్ ఫ్రెండ్లీ లీగల్ సర్వీసెస్ ఫర్ చిల్డ్రన్ స్కీమ్ గురించి అవగాహన కల్పించడంలో legal services unit for children Narkal H S high school Telakapalli నందు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ACP Sriram Arya, deputy chief legal aid defence council హాజరై మాట్లాడుతూ బాలల హక్కుల గురించి వివరిస్తూ బాల బాలికలందరూ తప్పనిసరిగా పాఠశాలకు వచ్చి చదువుకోవాలి అన్నారు. బాల బాలికలందరూ ఫోన్ వాడకంలో అప్రమత్తంగా ఉండాలని, ఫోన్లో వచ్చిన మెసేజ్లు వచ్చినా కానీ వీడియోలు కానీ ప్రతిదాన్ని ఇతరులకు ఫార్వర్డ్ చేయడం కానీ వాటికి తిరిగి రిప్లై ఇవ్వడం కానీ చేయరాదని ఆయన అన్నారు.
పెట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడము జరుగుతుంది అనమాట. లేదా వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనమాట. She teams కూడా. ఇంకా అది కూడా లేదనుకుంటే మీకు ఏ విధమైన ఇబ్బంది కలిగినా ఈవెన్ పేరెంట్స్ నుంచి, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి మేము బయటకు పోయి చెప్పలేము, ఓ దరఖాస్తు ఇవ్వలేము అనుకుంటే మీ అందరి దృష్టిలో పెట్టుకొని బాలలందరి దీనిలో అబ్బాయిలు కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చారనమాట. అదేంటంటే వన్ జీరో నైన్ ఎయిట్. అర్థమైందా? ఇటువైపు నుంచి చూస్తే ఎనిమిది తొమ్మిది పది, ఇటువైపు చూస్తే వన్ జీరో నైన్ ఎయిట్. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. దీనికి మీరు కాల్ చేస్తే జిల్లాలో బాలల హక్కుల కోసం ఒక వింగ్ ఉంటుంది. దీనికి ఒక ప్రొటెక్షన్ ఆఫీసర్ ఉంటాడు, చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ ఆఫీసర్ అని ఒక టీం ఉంటుంది. ఒక నాలుగైదు మంది, వాళ్ళకు ఒక వెహికల్ ఉంటుంది, ఫోర్ వీలర్లో కారు ఉంటుంది. మీరు ఏ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా సరే ఆ టోల్ ఫ్రీ నెంబర్కు మాకు ఇట్లా ఇబ్బంది అయిందని ఫోన్ చేస్తే వాళ్ళు వెహికల్ తీసుకొని మీ ఇంటికే వచ్చేస్తారు. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ వచ్చి మీ పేరెంట్స్ నుంచి మీకు ఒకవేళ ఇబ్బంది అయితే మీ పేరెంట్స్ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు న్యాయపరమైనటువంటి దానికి సొల్యూషన్ చూపిస్తారు కదా. ఇట్లా మీరు ఎప్పుడు ఇబ్బంది కలిగినా ముఖ్యంగా అమ్మాయిలు, అర్థమైందా? వన్ జీరో నైన్ ఎయిట్ ఒకసారి చెప్పండి. ఇదేం పని చేస్తుంది? She team కాదు, చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ అని ఒకరు ఉంటారు, వారికి వెళ్తుంది అనమాట. మీకు ఎలాంటి బాధ కలిగినా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ చెప్తే వాళ్ళు మీ దగ్గరికే వచ్చి మీకున్నటువంటి మీ యొక్క బాధను వాళ్ళు రికార్డ్ చేసుకొని సంబంధిత వ్యక్తులను పిలిపించి మీకు న్యాయం చేయడం జరుగుతుంది అనమాట. అర్థమైందా? సరే.